పేదలు, నిరుపేదలు నివసించే ప్రాంతాలపై మరింత దృష్టి పెడతామని nellore rural M L A Sridhar Reddy తెలిపారు. Drivers colony bit one, drivers colony bit టూను కోటి రూపాయల నిధులతో అభివృద్ధి చేస్తామన్నారు. nellore రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై ఆరవ division drivers colony bit one, bit టూలలో Nellore Kotamreddy పర్యటించారు. ఇక్కడ అధ్వానపు రోడ్లకు, అధ్వానపు డ్రైన్లకు శాశ్వత పరిష్కారం చూపుతామన్నారు. వారం రోజుల్లో పేరుకుపోయిన జమ్మును తొలగిస్తామని, సంపూర్ణంగా రోడ్లు, డ్రైన్లను నిర్మిస్తామని, భవిష్యత్తులో ఇక్కడ మరిన్ని సమస్యలకు పరిష్కారం చూపుతామన్నారు.
nellore రూరల్ నియోజకవర్గం ఇరవై ఆరో డివిజన్. ఇరవై ఆరో డివిజన్లో drivers colony one, drivers colony two రెండు ప్రాంతాలు పేదలు, నిరుపేదలు రోజువారీ కాయ కష్టం చేసుకుని జీవనాధారం సాగించే కుటుంబాలు. ఈ రెండు కాలనీలు సమస్యగాని చూస్తే ఎవరికైనా కడుపు కడుపు తరుక్కుపోతుంది. ఒక గంట ఈడ మేము పర్యటించాలంటేనే అనేక మంది ఇబ్బంది పడే పరిస్థితి. అలాంటి అధ్వానపు డ్రైనేజ్తో, అధ్వానపు రోడ్లతో చుట్టూ పెరిగిన జమ్ము ఏదైతే విష సర్పాలతో ఇక్కడ ప్రజలు సహజీవనం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క drivers colony one, drivers colony టూకి ఇంతకు ముందు నా శక్తి మేర కొంతవరకు పనులు చేసి ఉన్నా. ఒక వీధిలో రోడ్డు వేయించాం, కాలువ కట్టించాం, మరో ప్రాంతంలో కూడా రోడ్డు వేయించాం. కానీ పూర్తి స్థాయిలో పరిష్కారం కాల. అందుకే ఇరవై ఆరో డివిజన్లోని drivers colony one, drivers colony two ఈ రెండు ప్రాంతాల్లో కూడా సంపూర్ణ రోడ్లు, సంపూర్ణ కాలువలు, అదేవిధంగా ఆ జమ్ము మొత్తం కూడా క్లియర్ చేసి భవిష్యత్తులో ఆ జమ్ము ప్రాంతంలో నుంచి ఏదైతే నీళ్లు వచ్చి విష సర్పాలు ప్రజల్ని ఇబ్బంది పెట్టని రీతిలో గోడ ఇవన్నింటినీ కూడా ఏర్పాటు చేసేదానికి ఈరోజు అధికారులతో కలిసి పర్యటించాం. ఈ యొక్క రెండు డివిజన్లో కూడా, ఈ యొక్క డివిజన్లో రెండు కాలనీల్లో కూడా, ఇరవై ఆరో డివిజన్లో drivers colony one, drivers colony two ఈ రెండు కాలనీలు కూడా దాదాపు కోటి రూపాయల నిధులు ఈ రోజే కేటాయిస్తున్నాం. కోటి రూపాయల నిధులతో ఈ ప్రాంతంలో సంపూర్ణ డ్రైనేజీ, సంపూర్ణ రోడ్లు, అదేవిధంగా ఆ యొక్క విష సర్పాల బాధ నుంచి ప్రజల్ని కాపాడే ప్రయత్నం, భవిష్యత్తులో ఇంకా కూడా మిగతా సమస్యల పరిష్కారం కోసం కూడా కృషి చేస్తామని drivers colony one, drivers colony two పేదలు, నిరుపేదలు నివసించే ప్రాంతాల మీద అటు నేను గాని, కార్పొరేటర్ గాని, ప్రత్యేకంగా ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులందరం కూడా ప్రత్యేకంగా దృష్టి పెడతామని తెలియజేస్తూ ఉన్నా. ఈ నెల ఇరవయో తారీఖు నుంచే, ఈరోజు డేటు పదహారో తారీఖు, ఇరవయో తారీఖు నుంచే ఆ జమ్ముని క్లియర్ చేసే కార్యక్రమం ప్రారంభం.